Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ పేజీలో భాగంగా ఉన్నటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని ఎలా తెలుసుకోవాలి, అలాగే మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Hand holding Indian democracy. Indian democracy అంటే భారత ప్రజాస్వామ్యం. హ్యాండ్ హోల్డింగ్ అంటే చేయి పట్టుకున్న, అంటే చాలా జాగ్రత్త తీసుకున్నటువంటి, పట్టుకుని నడిపిస్తున్నటువంటి అనే అర్థంలో వస్తుంది. ట్రూ ట్రాన్స్లేట్ చేయడం కొంచెం కష్టం, మీరు సందర్భాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. హ్యాండ్ హోల్డింగ్ ఇండియన్ డెమోక్రసీ, చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నటువంటి భారత ప్రజాస్వామ్యం. చూడండి, from the first general election held in 1951-52 in which 17.5 crore Indians, largely illiterate, voted to the elections to the 18th Lok Sabha that are underway. The constitutional body has evolved and matured along with Indian democracy over the decades. చూడండి, from the first general elections అంటే మొదటి సార్వత్రిక ఎన్నికల నుండి, ఫ్రమ్ అంటే నుండి, the first general elections అంటే మొదటి సార్వత్రిక ఎన్నికలు, హెల్డ్ అంటే నిర్వహించారు, ఇన్ 1951-52, 1951-52లో జరిగినటువంటి మొదటి సార్వత్రిక ఎన్నికల నుండి. చూడండి, ఇక్కడ ఎలక్షన్ తర్వాత విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు మనం. చూడండి, from the first general election which was held అంటే ఏదైతే 1951-52లో నిర్వహించబడిందో అదే మొదటి సార్వత్రిక ఎన్నికలు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. From the first general election which was held in 1951-52 in which 17.5 crore Indians largely illiterate voted. In which అంటే ఈ మొదటిసారి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 17.7 కోట్ల భారతీయులు లార్జ్లీ అంటే అత్యధికంగా నిరక్షరాస్యులు, ఇల్లిటరేట్ అంటే నిరక్షరాస్యులు, ఓటెడ్ అంటే ఓటు వేశారు. క్యాస్ట్ your vote అంటే మీ ఓటు వేయండి. ఓట్ your vote అని కూడా అనొచ్చు. ఇక్కడ ఓట్ అనేది నౌన్గా యాక్ట్ చేస్తుంది, అలాగే వెర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. ఇలాంటివి గమనించాలి. To the election to the 18th Lok Sabha that are under way.
18వ లోక్సభకు జరుగుతున్న ఎన్నికల వరకు. చూడండి, 1951-52లో జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల నుండి 17.5 కోట్ల మంది భారతీయులు, అత్యధికంగా నిరక్షరాస్యులు ఓటు వేశారు. 18వ లోక్సభకు జరుగుతున్న ఎన్నికల వరకు. అండర్వే అంటే అప్పటి వరకు. The constitutional body has evolved. The constitutional body అంటే ద రాజ్యాంగ వ్యవస్థ, హ్యాస్ ఇవాల్వ్డ్ అంటే అది ఉద్భవించింది. చూడండి, ఇక్కడ ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The constitutional body అనేది subject, has or have plus V3 అని ఉండాలి. కాన్స్టిట్యూషనల్ బాడీ అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ రావడం జరిగింది. హ్యాస్ ప్లస్ V3, evolved అనేది V3, ఉద్భవించింది. అండ్ మరియు మెచ్యూర్డ్ అంటే పరిపక్వత చెందింది, ఇది కూడా V3. Along with Indian democracy over the decades అంటే భారత ప్రజాస్వామ్యంతో పాటు రాజ్యాంగ వ్యవస్థ కూడా భారత ప్రజాస్వామ్యంతో పాటు రాజ్యాంగ సంస్థ కూడా లేదా రాజ్యాంగ వ్యవస్థ కూడా దశాబ్దాలుగా అభివృద్ధి చెందింది మరియు పరిపక్వత చెందింది. ఓవర్ the decades అంటే దశాబ్దాల కొలది అని అర్థం చేసుకోవాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే it was the best of times, it was the worst of time. చూడండి, it was the best of times అంటే అది ఉత్తమ సమయాలు, అంటే మంచి క్షణాలు. అలాగే it was the worst of times అంటే చూడండి, ఇక్కడ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇది ఇప్పుడు కాదు, గతంలో. ఆ క్షణాలు చాలా మంచివి అంటే అవి చాలా అధమ క్షణాలు, అంటే ఉత్తమ సమయాలకు పూర్తి వ్యతిరేకమైనటువంటిది వర్స్ట్ ఆఫ్ టైమ్స్, అధమ క్షణాలు అంటే బిట్టర్, చాలా చేదైనటువంటి క్షణాలు. ఎప్పుడో చూద్దాం. The year was 1951 అంటే ఆ సంవత్సరం 1951. 1951 సంవత్సరంలో అది ఉత్తమ సమయాలు, అలాగే అధమ సమయాలు. చూద్దాం అవి ఏంటో. On one hand was a nation basking in its newly independent status. చూడండి, ఆన్ వన్ హ్యాండ్ అంటే ఒకవైపు, ఇక్కడ హ్యాండ్ అంటే ఒక వైపు అని అర్థం చేసుకోవాలి. ఆన్ వన్ హ్యాండ్ ఒక వైపు, వాజ్ అనేది పాస్ట్ టెన్స్, గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి. ఏ నేషన్ దేశం, ఎవరి దేశం? మన దేశం India. Basking in its newly independent status. చూడండి, ఇక్కడ నేషన్కి మరియు బాస్కింగ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was basking, a nation which was basking in its newly independent status అంటే ఒకవైపు కొత్తగా స్వతంత్ర హోదాలో ఉన్న దేశం, బాస్కింగ్ అంటే ఎంజాయ్ చేస్తూ, in its newly independent status అంటే కొత్తగా స్వతంత్ర హోదాలో ఉన్నటువంటి దేశం.
చూడండి, ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయలేదు, మనం రాసుకోవచ్చు. చూడండి, ఏదైతే కొత్తగా స్వతంత్ర హోదాలో ఎంజాయ్ చేస్తుందో అదే ఆ దేశం అని చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇలా ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. On the other hand, a people ravaged by partition. చూడండి, ఆన్ the other hand అంటే మరోవైపు, మరోవైపు a people ravaged by a partition అంటే విభజనతో అల్లల్లాడుతున్న ప్రజలు. చూడండి, పార్టీషన్ అంటే విభజన, రావేజ్డ్ అల్లల్లాడుతుండడం అంటే, అల్లల్లాడుతుండడం అంటే ఏంటి? చాలా బాధపడుతున్నారు. ఇక్కడ కూడా మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. ఏ పీపుల్కి మరియు రావేజ్డ్కి మధ్య మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. A people who were ravaged by partition, ఎవరైతే అల్లల్లాడుతున్నారో వారే ఆ ప్రజలను చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్ ఎందుకు రాయరంటే చాలా ఆర్టికల్స్ కవర్ చేస్తూ ఉండాలి కాబట్టి వారు సెంటెన్స్ని మినిమైజ్ చేస్తూ ఉంటారు. ఇది అర్థం చేసుకోవాలి. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఇవి ఉత్తమ సమయాలు, అలాగే అధమ సమయాలు. అది 1951వ సంవత్సరం. ఒకవైపు కొత్తగా స్వతంత్ర హోదాలో ఉన్న దేశం, మరోవైపు విభజనతో అల్లల్లాడుతున్న ప్రజలు. The new nation though was ready for its first tryst with democracy, and at the center of it was a constitutional body called the Election Commission of India, established on January 25, 1950, which was then headed by a single person. చూడండి, the new nation అంటే కొత్త దేశం, దో అయినప్పటికీ, వాజ్ రెడీ సిద్ధంగా ఉంది, for its first tryst with democracy. Its అంటే దాని యొక్క, ఫస్ట్ మొదటిగా, ట్రైస్ట్ అంటే చర్చలు జరపడానికి, విత్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంతో, అండ్ మరియు, at the center, at the center అంటే మధ్యలో, of it was a constitutional body అంటే అది రాజ్యాంగ సంస్థ, called the Election Commission of India. చూడండి, కాన్స్టిట్యూషనల్ బాడీ పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Which was called the Election Commission. ఏదైతే ఎన్నికల సంఘంగా పిలువబడుతుందో అదే ఆ రాజ్యాంగ సంస్థని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ which was called అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. చూడండి, విత్ డెమోక్రసీ ప్రజాస్వామ్యంతో, అండ్ మరియు, ఎట్ the centre మధ్యలో, of it was a constitutional body అది ఒక రాజ్యాంగ సంస్థ. ఏదైతే ఎన్నికల సంఘంగా పిలువబడుతుందో అదే రాజ్యాంగ సంస్థ, చూడండి, ఇక్కడ established on January 25, 1950. చూడండి, ఈసీఐ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. ఇలా రాసుకుంటేనే మనకు బాగా అర్థమవుతుంది. The Election Commission of India which was established on January 25, 1950. ఏదైతే జనవరి 25 1950 సంవత్సరంలో స్థాపించబడిందో అదే ఆ ఎన్నికల సంఘం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఎస్టాబ్లిష్డ్ అంటే స్థాపించబడింది, ఆన్ జనవరి జనవరి నెలలో, 25th 1950, జనవరి 25 1950లో ఎన్నికల సంఘం స్థాపించబడింది. Which was then headed by a single person. అది అప్పుడు ఒకే వ్యక్తి నేతృత్వంలో ఉంది. Which was అది, then అప్పుడు, హెడెడ్ అంటే నేతృత్వం, బై ఏ సింగిల్ పర్సన్ అంటే ఒక వ్యక్తి నేతృత్వంలోనే ఉంది. ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే India's first chief election commissioner Sukumar Sen possibly had the toughest task on his hand. చూడండి, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క ఫస్ట్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్, మొట్టమొదటి ప్రధాన ఎన్నికల కమిషనర్ సుకుమార్ సెన్, పాసిబులీ బహుశా, హ్యాడ్ the toughest task అంటే అత్యంత కష్టతరమైన పని కలిగి ఉన్నారు. హ్యాడ్ అంటే కలిగి ఉన్నారు, అప్పుడు గతంలో కాబట్టి హ్యాడ్ రావడం జరిగింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హ్యాడ్ the toughest task అత్యంత కష్టమైన పని, ఆన్ his hand అంటే అతని చేతిలో అత్యంత కష్టతరమైన పని ఉంది. An electorate largely illiterate, nascent voter rolls, people living in refugee camps without addresses, only letters and postcards as means of communication and of course no ballot boxes. చూడండి, అన్ ఎలక్టోరేట్ అంటే ఓటర్ల సముదాయాన్ని ఎలక్టోరేట్ అంటారు. యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. లార్జ్లీ ఎక్కువగా, ఇల్లిటరేట్ అంటే నిరక్షరాస్యులు, ఓటర్ల సముదాయం ఎక్కువగా నిరక్షరాస్యులు. నాసెంట్ ఓటర్ రోల్స్ అంటే కొత్త ఓటర్ల జాబితాలు. నాసెంట్ అంటే కొత్తగా నమోదైనటువంటి, అప్పుడే నమోదు చేసుకున్నటువంటి ఓటర్లను నాసెంట్ ఓటర్ రోల్స్ అంటారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. People living in refugee camps without addresses. People ప్రజలు, లివింగ్ ఇన్ రెఫ్యూజీ క్యాంప్స్ అంటే శరణార్థి శిబిరాలలో, అంటే ఇల్లు లేని వారు కొన్ని గుహల్లో నివసించేవారు, అంటే ప్లాట్ఫామ్స్ కానీ ఎక్కడైనా ఓపెన్ ప్లేసుల్లో ఉండేటటువంటి స్థలాల్లో నివసిస్తూ ఉండేవారు. రెఫ్యూజీ క్యాంప్స్ అంటే శరణార్థి శిబిరాలు. వితౌట్ అడ్రసెస్ అంటే చిరునామాలు లేకుండా, అంటే ఈరోజు ఇక్కడ ఉంటారు, ఇంకొక రోజు ఇంకొక ప్లేస్లో ఉండేవారు.
Only letters and post cards as means of communication and of course no ballot boxes. Only letters కేవలం ఉత్తరాలు అండ్ మరియు పోస్ట్ కార్డ్స్ పోస్ట్ కార్డులు, యాజ్ మీన్స్ ఆఫ్, యాజ్ అంటే వలే, మీన్స్ అంటే మోడ్ అంటే ఒక విధానం లేదా ఒక పద్ధతి, మీన్స్ అంటే ఆ పద్ధతి ఉండేది. ఏ పద్ధతి? కేవలం ఉత్తరాలు లేదా పోస్ట్ కార్డులు ఉండే పద్ధతి ఉండేది. కమ్యూనికేషన్ అంటే వారి కమ్యూనికేషన్గా ఎలా ఉండేది, ఏ పద్ధతి ఉండేది? కేవలం లెటర్లు పోస్ట్ కార్డులు ఉండేవి. అండ్ మరియు అఫ్ కోర్స్ నిస్సంకోచంగా, నో బ్యాలెట్ బాక్సెస్ బ్యాలెట్ బాక్సులు కూడా లేవు. ఎప్పుడు? 1951-52 సంవత్సరం మొదటి సార్వత్రిక ఎన్నికల సమయంలో. But the new democracy which decided to give universal suffrage to all above 21 years of age held its first general election from October 1951 to February 1952 and 17.5 crore Indians exercised their franchise. చూడండి, బట్ కానీ the new democracy కొత్త ప్రజాస్వామ్యం, which decided to give universal suffrage. చూడండి, ఈ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. డిసైడెడ్ అంటే నిర్ణయించుకుంది, టు గివ్ ఇవ్వడానికి, universal suffrage to all above 21 years of age, ఏదైతే 21 సంవత్సరాల పైబడి ఉన్న వారికి అందరికీ ఓటు హక్కు ఇవ్వాలని నిర్ణయించుకుందో అదే ఆ కొత్త ప్రజాస్వామ్యం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఆల్ ఎబోవ్ 21 సంవత్సరాలకు పైబడి, ఇయర్స్ ఆఫ్ ఏజ్ 21 సంవత్సరాల వయసు పైబడి, held its first general elections. Held అంటే నిర్వహించారు, its first general election, its అంటే దాని యొక్క, ఫస్ట్ జనరల్ ఎలక్షన్ అంటే మొదటి సార్వత్రిక ఎన్నిక. ఎప్పటి నుంచి? ఫ్రమ్ అక్టోబర్ 1951, 1951 అక్టోబర్ నుండి టు ఫిబ్రవరి 1952, 1952 ఫిబ్రవరి వరకు. అండ్ మరియు 17.5 క్రోర్ ఇండియన్స్ 17.5 కోట్ల భారతీయులు ఎక్సైజ్డ్ అంటే వినియోగించుకున్నారు. ఇది వీటిలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎక్సర్సైజ్ అంటే సందర్భాన్ని బట్టి మనం తెలుగు మీనింగ్ చెప్తూ ఉండాలి. వినియోగించుకున్నారు. There franchise, there అంటే వారి యొక్క, ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు, ఓటు హక్కును వినియోగించుకున్నారు.
అలాగే 53 registered political parties slugged it out. అలాగే 53 registered political parties slugged it out అంటే 53 నమోదిత రాజకీయ పార్టీలు. రిజిస్టర్డ్ అంటే నమోదు చేయబడిన. చూడండి, ఇక్కడ 50 అనేది ఒక నౌన్, 3 అనేది ఒక నౌన్, రెండు నౌన్లను ఒక హైఫన్ కలుపుతుంది కాబట్టి ఇది compounding adjective. 53 registered political parties అంటే 53 నమోదు చేయబడిన పొలిటికల్ పార్టీస్ రాజకీయ పార్టీలు slugged it out. Slugged it out అంటే ఒక వ్యక్తి గెలుపొందే వరకు ఎవరితోనైనా పోరాడడం లేదా పోటీ చేయడం. 53 నమోదిత రాజకీయ పార్టీలు ఎన్నికలలో పోటీ చేశాయి. The polls were held in 68 phases. The polls అంటే ఎన్నికలు, వర్ హెల్డ్ నిర్వహించారు, ఇన్ 68 ఫేజెస్ 68 దశల్లో ఎన్నికలు జరిగాయి లేదా ఎన్నికలను నిర్వహించారు. ఎవరు నిర్వహించారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. The poles were held, అవి జరిగాయి 68 దశలలో. The best thing which happened was the first time is how former chief election commissioner OP Rawat sums up the ECI journey over the past 74 years. చూడండి, the best thing అంటే ఒక గొప్ప విషయం, which happened was the first time, ఏదైతే మొదటిసారి జరిగిందో అదే గొప్ప విషయం అన్నప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Is how former chief election commissioner OP Rawat sums up the ECI journeys over the past 74 years అని మాజీ ప్రధాన ఎన్నికల అధికారి ఓపి రావత్ గత 74 సంవత్సరాలలో భారత ఎన్నికల సంఘం యొక్క ప్రయాణాన్ని సంగ్రహించారు. సమ్సప్ అంటే సంగ్రహించడం. ఫార్మర్ అంటే మాజీ, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎన్నికల ప్రధానాధికారి ఓపి రావత్ సమ్సప్ సంగ్రహించారు. The ECI journey అంటే భారత ఎన్నికల సంఘం యొక్క ప్రయాణం, over the past 74 years గత 74 సంవత్సరాల్లో ఈసీ యొక్క ప్రయాణాన్ని ఇలా సంగ్రహించారు. ఎవరు? ఓపి రావత్. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు నేను ఇలా ప్రతిరోజు ఏదో ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.